నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఒక్కటైన పెనుశీల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో రెండవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పుష్పాలంకరణ, వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. ఆలయ అర్చకులు, వేద పండితులు శాస్త్రవేత్తంగా వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తులకు కమిషనర్ సాగర్ బాబు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు.
ఆవిర్భవించింది. అమ్మ ఉంటే గాని అమృతం కలగదు, అమృతం ఉంటే గాని భగవత్ కృప కలగదు. ఇట్లా అమ్మ ఎప్పుడూ స్వామిని నిత్యానపాయనిగా అమ్మ హృదయంలో ఎప్పుడూ ఉంచుకుని స్వామి ద్వారా మనకి కృపాకటాక్షాలు కలిగించేటువంటి అమ్మ ఇవాళ ఆవిర్భావం చెందినటువంటి రోజు ఈ శ్రావణ మాసం రెండవ శుక్రవారం. అదే మనకి వరలక్ష్మి వ్రతం అయింది. ఇంకొక కథ ద్వారా ఇవాళ మళ్ళీ మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలా, ఆచరిస్తే శుభం కలుగుతుంది, సౌమంగళ్య అభివృద్ధి అవుతుంది, మన కుటుంబం అంతా కూడా జగత్తంతా కూడా శుభంగా ఉంటుంది అని చెప్పినటువంటి పురాణ యుక్తినే ఇవాళ మనం చేసుకోవడం. ఓం అందరూ ఓం మాధవాయ నమః. కుడి నేత్రాన్ని ఉంగరం వేలుతో కుడి నేత్రాన్ని స్పృశించండి. ఓం గోవిందాయ నమః. ఎడమ నేత్రాన్ని ఎడమ కన్ను తాకండి.
ముడులు వేసుంటారు. ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చొప్పున ఒక్కొక్క పువ్వు కానీ పసుపు కుంకుమ సమర్పణ చేయండి. మంత్రం చెప్తూ ఓం కమలాయై నమః. ప్రథమ గ్రంథి పూజయామి. ఓం రమాయై నమః. ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః. తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః. చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ధితనయాయై నమః. షష్ఠిం గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః. సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యై నమః. అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయై నమః. నవమి గ్రంథిం పూజయామి. అలా పూజించిన తర్వాత రెండు చేతులకు తీసుకోండి.
స్వాములు ఇస్తేనే ముక్తి, అది మనం అంటే ఇవ్వకూడదంట. అందరికీ ఇస్తారులే నాయన.
అలా మీ యొక్క హస్తానికి, కుడి హస్తానికి అమ్మ పాద నృసింహస్వామి బృందావన మంటపే భృగువాసర యుక్తాయ శ్రీ శ్రావణమాసోత్సవ ద్వితీయ భృగువాసరే వరలక్ష్మీ వ్రత పర్వ దినే మమ శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథౌ అస్య దేవదేవస్య.